మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? Achari gold nine zero three double zero double two three four five.
నమస్తే, నేను మీ Dilip. Welcome to our channel. Venuswamy మనందరికీ తెలుసు. ఈ వేణుస్వామి చాలా అంటే చాలా పెద్ద పెద్ద సెలబ్రిటీస్ కి పూజలు చేయించి నెక్స్ట్ వాళ్ళకి జాతకాలు చెప్పి నెక్స్ట్ వాళ్ళ భవిష్యత్తు ఎలా ఉండబోతున్నా ఆయన క్లియర్ గా సోషల్ మీడియాలో గతంలో చాలా ట్రెండింగ్ లో ఉన్నారు. ఇప్పుడు కూడా కొంచెం వివాదాల్లో కూడా ఆయన వెళ్తున్నారు. వివాదాలు కేర్ ఆఫ్ అడ్రస్ ఉన్న వేణుస్వామి గారు ఈ మధ్య కాలంలో సోషల్ మీడియా కొంచెం దూరంగా ఉంటున్నారు. ఆయన ఇంకా నేను భవిష్యత్తులో జాతకాలు చెప్పను, నా పని నేను చేసుకుంటాను, మీ పని మీరు చూసుకోండి అని గతంలో కొన్ని వీడియోలు కూడా రిలీజ్ చేశారు, అన్నీ చేశారు. సరే, వివాదం అంతా కామ్గా అయిపోతున్న క్రమంలో బిగ్ బాస్ సీజన్ త్రీతో ashu reddy, మీకు తెలుసు కదా ashu reddy మనందరికీ పరిచయం అయ్యారు. తర్వాత వెబ్ సిరీస్ లోనూ, తర్వాత టీవీ షోస్ లోనూ హోస్ట్లుగా చేస్తూ వెబ్ సిరీస్ లో నటిస్తూ రామ్ గోపాల్ వర్మ గారికి ఇచ్చిన ఒక ఇంటర్వ్యూలో, బోల్డ్ ఇంటర్వ్యూలో చాలా అంటే చాలా మంది కనెక్ట్ అయిపోయారు ashu reddy గారు. తర్వాత ఎటువంటి వివాదాలు వివాదాలకి దూరంగా ఉండే ashu reddy గారు సడన్ గా ఒరిస్సాలోని కామాఖ్య పూజ ఏదైతే కామాఖ్య టెంపుల్ ఏదైతే ఉందో అక్కడ ప్రత్యక్షమయ్యారు. ప్రజెంట్ ఈ ఫొటోస్ కూడా నెట్టింట్లో హల్చల్ చేస్తున్నాయి. అసలు వీళ్ళు కామాఖ్యకి ఎందుకు వెళ్ళారు, పూజ చేయించుకోవడానికి ఎందుకు వెళ్ళారు, ఏం జరుగుతుంది అసలు, మళ్ళీ వేణుస్వామి పేరు ఎందుకు తెర మీదకి వచ్చింది ఏంటనేది నేటిజన్లు సైతం నెట్టింట్లో తెగ ట్రోలింగ్ చేస్తున్నారు. దాంతో పాటు షేరింగ్ కూడా చేస్తున్నారు. అసలు ashu reddy గారు కామాఖ్య టెంపుల్ కి ఎందుకు వెళ్ళారు? ఎందుకంటే గతంలో మీకు తెలుసు తమన్నా కానీ, డింపు డింపుల్ హయాతి కానీ, నెక్స్ట్ రష్మిక మందన కానీ వీళ్ళందరూ నేను గతంలో అక్కడ పూజలు చేయించాను. సో ఇప్పుడు వీళ్ళందరూ ఒక సూపర్ స్టార్ హీరోయిన్స్ అయిపోయారు because of మీ అని గతంలో ఎన్నోసార్లు చెప్పిన వేణుస్వామి గారు ఇప్పుడు వీళ్ళని కూడా అక్కడ తీసుకెళ్లి పూజలు చేయడం వెనకాల కారణం ఏంటి? ఏమన్నా వీళ్ళు కూడా ఒక స్టార్ డమ్ గా ఏమన్నా ప్రయత్నిస్తున్నారా, ఏం చేస్తున్నారని అభిమానులు సైతం ఆందోళన చెందుతున్నారు. కానీ ఒక విషయం అండి, కష్టే ఫలి అని మన పెద్దలు చెప్పారు. చాలా మంది ఏం చేస్తారంటే కష్టపడకుండా ఈజీగా ఎలా వెళ్ళిపోవచ్చు అనేది కొన్ని మార్గాలు వెతుక్కుంటారు. అలానే వీళ్ళు ఎవరు నేను అవమానించట్లేదు, కానీ అంత గుడ్డిగా ఉండకండి అయితే చెప్తున్నాను. ఎందుకంటే కొంతమంది ఈ పూజ చేస్తూ అది చేస్తే ఏదో బాగుపడుతుంది అనుకుంటే మన కృషి కూడా కొంచెం అందులో ఉండాలి. టెన్ పర్సెంట్ భగవంతుడికి వదలాలి, కానీ తొంభై పర్సెంట్ భగవంతుడికి వదిలే టెన్ పర్సెంట్ మనకుంటే పని ఎలా అవుతుందండి? ఎందుకంటే గతంలో ఈయన మీద తెగ ట్రోలింగ్ చేశారు. వేణుస్వామి అంటేనే పాపం ఇంకా ఆయన ఏం మాట్లాడతారు, నిజం జరిగిపోతున్నావు, ఈయన అందరినీ భయపెట్టేస్తాడు, ఈయన ఎవరి పేరు చెప్తే వాళ్ళు అవుట్ అయిపోతారని చాలా మంది మనం ట్రోలింగ్స్ లో చూసుకున్నా ఈయన్ని తెగ ట్రోలింగ్ కూడా చేశారు అప్పట్లో. సో ఇప్పుడు ఇలాంటి క్రమంలో నేను పూజలు చేయను, నేను జాతకాలు చెప్పనని చెప్పిన ఈ వ్యక్తి సడన్ గా తన ఇన్స్టాలో ఈ ఫోటోలన్నీ షేర్ చేశాడు. నెక్స్ట్ అక్కడ జరిగిన సంఘటన కూడా చెప్పారు. ఏమన్నా వీళ్ళు కూడా భవిష్యత్తులో ఒక స్టార్ హీరోయిన్స్ అవడానికి ఏమైనా పూజలు చేయించుకుంటారా లేదా ఏమైనా ప్రాబ్లం ఉందా అనేది ఇంకా క్లారిటీ అయితే రాలేదు. ఎందుకంటే ashu reddy గారు మనం ఒక పాడ్కాస్ట్ ఇంటర్వ్యూలో కొన్ని సంఘటనలు చెప్పారు. ఎందుకంటే గతంలో ఇప్పుడు మొన్న ఈవిడికి కొన్ని బ్రెయిన్ ట్యూమర్ అయిందని కొంచెం హెయిర్ కూడా తొలగించుకున్నారని, చాలా నరక యాతన అనుభవించాను, నరకాన్ని చూశానని ఆవిడ చెప్పడం జరిగింది. ఇలాంటి క్రమంలో ఆరోగ్య సమస్యల వల్ల ఏమైనా అటువైపు వెళ్ళి చేయించుకున్నారు, లేదో జీవితం అంటే ఇండస్ట్రీ పరంగా ఎదగాలని ఏమైనా చేయించుకున్నారనేది ప్రజెంట్ టాలీవుడ్ లో మాత్రం తెగ గుసగుసలు అయితే నడుస్తున్నాయి. సో ఇది పోనీ ఇది ఏమన్నా గాసిప్ గా అనుకుందాం అనుకుంటే ఏకంగా కామాఖ్యలో వెళ్ళి అక్కడ పూజలు చేయించుకున్నారు. ఈ ఫోటోలు నెట్టింట్లో వదిలేరు. ప్రజెంట్ ఈ నెట్టింట్లో ఈ వీడియోస్ ఫొటోస్ తెగ వైరల్ అయితే అవుతున్నాయి. మళ్ళీ వేణుస్వామి గారు తెర మీదకి వచ్చారు, మళ్ళీ మొదలెట్టారు వేణుస్వామి టూ పాయింట్ ఓ ఈసారి అని కొంతమంది ట్రోలర్స్ ఈయన్ని గట్టిగా ట్రోలింగ్ అయితే చేస్తున్నారు. ఏది ఏమైనా ashu reddy గారు మంచి యాంకర్ గా నెక్స్ట్ వెబ్ సిరీస్ లో మంచి మంచి పాత్రలు చేసుకుంటూ వెళ్తున్న ఈవిడ భవిష్యత్తులో మంచిగా ఎదగాలని, ఎందుకంటే మన ఇంటర్వ్యూలో చూస్తే పాప ఆవిడ పడిన కష్టం, శ్రమ, నెక్స్ట్ ఈవిడ ఎదుర్కొన్న కొన్ని సంఘటనలు సైతం మనం అన్ని చూసాం కాబట్టి ఈవిడ జీవితం పరంగా ఎదగాలని ఏమైనా కోరుకుంటుందని కొంతమంది అనుకుంటుంటే ఆరోగ్య సమస్యల వల్ల ఈవిడ చేయించుకుంటారు ఇంకొంతమంది అంటున్నారు. కానీ ఇందులో ట్విస్ట్ ఏంటంటే వేణుస్వామి ఉండడం వల్ల ఇప్పుడు దీన్ని ట్రెండింగ్ ట్రోలింగ్ అయితే చేస్తున్నారు. సో ఏది ఏమైనా ఎవరి వ్యక్తిగతం వాళ్ళది, కానీ కానీ మళ్ళీ తెర మీదకి వచ్చి మళ్ళీ ఇంకా ఇలా ఎటువంటి వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తారు, మళ్ళీ ఏం చెప్తారని కొంతమంది ప్రజలు సైతం అయితే భయపడుతున్నారు. ఏది ఏమైనా ఈ ఫొటోస్ అయితే నెట్టింట్లో వైరల్ అయితే ఉన్నాయి. సో ఆడియన్స్ అండ్ గైస్ మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీకేమనిపించింది, వీటి వెనకాల ఉన్న ఏంటంటే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీ విలువైన అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలపండి. మరో టాపిక్ తో కలుద్దాం. నేను మీ దిలీప్, చూస్తున్నాను కావచ్చు.